కాశ్యపాన్వయ సంజాతం నారాయణ పదాశ్రితం శ్రీమన్నారాయణ వందే యతీశ్వర శ్రియాజుషం. ఆండాల్ దివ్య తిరువడిగలే శరణం.
అర్జునుడు మహాభారతంలో కురుక్షేత్ర యుద్ధ సమయంన అదిగోండి సేనయోరుభయోరు మధ్యే రథం స్థాపయ అని ఆజ్ఞాపించాడు శ్రీకృష్ణ పరమాత్మకు ఆ యొక్క అర్జునుడు. అంటే రెండు సైన్యము మధ్య రథాన్ని నిలుపు అని శ్రీకృష్ణుడిని ఆజ్ఞాపించగానే ఆ శ్రీకృష్ణుడు రథాన్ని రెండు సైన్యాల మధ్యకు ఆ సైన్యాల మధ్యకు తీసుకెళ్ళి అక్కడ ఆపాడు. అలానే గోపికలు కూడా నిన్నటి పాసురంలో శయనాగారం నుండి నువ్వు బయటకు వచ్చి అదిగోండి మేము ఏర్పాటు చేసినటువంటి సింహాసనాన్ని నువ్వు అధిష్ఠించాలి స్వామి అని చెప్పగానే ఆ శ్రీకృష్ణ పరమాత్మ కూడా అదిగోండి వీళ్ళ మాటలు విని ఆ యొక్క సింహాసనాన్ని అధిష్ఠించాడనమాట. ఎలాగైతే ఆనాడు మహాభారత యుద్ధంలో ఆ అర్జునుడి యొక్క మాటకు కట్టబడి ఉన్నాడో అలాగే ఇక్కడ కూడా గోపికలని గోపికల యొక్క మాటలు కట్టబడి ఆ యొక్క సింహాసనాన్ని అధిష్ఠించాడనమాట. అలా ఆ స్వామి వచ్చి ఒక పాదాన్ని పాదం పీటపై ఇంకొక పాదాన్ని తొడపై పెట్టుకున్నాడు. అంటే కాలు మీద కాలు వేసుకొని చక్కగా ఆ సింహాసనం మీద ఆ సుఖాసీనులు అయ్యాడనమాట. అయితే ఆ శ్రీకృష్ణ పరమాత్మ యొక్క పాదాలు ఎర్రగా ఉన్నాయన్నమాట. ఎర్రగా కందిపోయాయేమో అని చెప్పి ఈ గోపికలందరికీ కూడా ఆ యొక్క కోరిక మేరకు ఆయన నడిచి వచ్చాడు కన్నా లోపల నుంచి, కాబట్టే అలా కందిపోయాయని చెప్పి భావించి వారు వచ్చినటువంటి పాదానికి ఎట్లాగైనా ఈరోజు ప మంగళం పాడుదామని చెప్పి అక్కడ ఉన్నటువంటి గోపికా బృందం అంతా కూడా అనుకున్నారనమాట. వీళ్ళు వచ్చింది ఎందుకు అసలు స్వామివారి దగ్గరికి? ఎవరైనా చెప్పగలుగుతారా వీళ్ళు ఎందుకు వచ్చారు ఆ భవనానికి? పరే అనేటువంటి వాయిద్య విశేషాన్ని అందుకోవాలి ఆ శ్రీకృష్ణ పరమాత్మ దగ్గర నుంచి. కానీ అది మర్చిపోయారు. స్వామి యొక్క పాదాలు చూస్తే ఎర్రగా ఉన్నాయి. ఎర్రగా ఉండేసరికి అది అవసరం లేదు మాకు, ముందుగా ఆ భగవంతుడి యొక్క పాదాలని మేము మంగళం పాడాలి అని చెప్పి అప్పటికప్పుడే వాళ్ళు ఆలోచించి మంగళం పాడదాం అనుకుంటారు. అయితే భగవంతుడే వారికి రక్షణ అని ప్రార్థించగా వచ్చినటువంటి ఈ గోపికల ఆ శ్రీకృష్ణుడు మంగళం పాడుట యుక్తమా అని కొంతమంది అన్నారన్నమాట. మనమేమో ఒక ఒక అవసరం కోసం వచ్చాం, ఇప్పుడు మంగళం పాడడం ఎందుకు, అప్పుడే మంగళం ఏంటి, చివరిలో కదా స్వామివారికి హారతి ఇచ్చేది, మంగళాశాసనం ఇచ్చేది ఎప్పుడు మనం రోజు లక్ష్మీ చరణలాక్షాంగా అని చెప్పి ఎప్పుడు ఇస్తాం, గోష్ఠి సమయం చివరిలో ఇస్తాం. మీరేంటి ఇప్పుడు మధ్యలోనే పాడదాం అంటున్నారని కొంతమంది గోపికలు అన్నారనమాట. అన్న వెంటనే కొంచెం సందేహంలాగా అనిపించిన వెంటనే అయితే అది పరమాత్మ యొక్క సంబంధ ప్రేమ మనకి రెండు రకాలుగా ఉంటుంది సంబంధాలు. ఒకటి జ్ఞానము, ఇంకోటి ప్రేమ దశ. ఒకటి జ్ఞానదశ, రెండు ప్రేమ దశ. పరతత్వుడు ఆ భగవంతుడు.